కొలొస్సీ పత్రిక 1వ అధ్యాయం 27వ వచనం చదవండి.
అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమాశ్చర్యము ఎట్టిదో అది అనగా మీ యందున్న క్రీస్తు మహిమ నిరీక్షణమై ఈ సంగతి దేవుడు దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరిచెను.
అన్ని జనులలో ఈ మర్మము యొక్క మహేశ్వర్యము ఎట్టిదో అది అనగా మీ యందున్న క్రీస్తు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడని సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరచను.
ప్రతి మనిషిని
చాలమ్మ, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, గత వారం నుంచి ఈ వారం వరకు మమ్మల్ని క్షేమ దినాల్లో ఉంచినందుకు తండ్రి మీకు స్తోత్రాలు. తండ్రి, అనుక్షణం మీ కొరకు ఉదయకాలాన్ని ప్రార్థన చేసే భాగ్యాన్ని మాకు ఇచ్చారు తండ్రి. ఎందరూ ఉదయకాలంలో ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళ ప్రార్థనలని మీరు అంగీకరిస్తున్నారని మీ విశ్వాసంతో నమ్ముతున్నాం తండ్రి. అలాగే తండ్రి, ఈ వారం కూడా సంఘంలో మీ కుమారుడు మాత్రమే కనపరిచేలాగా, మీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా మీరు మహిమ పొందేలాగా నా నోట మీ మాటలు ఉంచుతారని యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఏమా, కొలసి పత్రికలో చెప్తున్నాడు పౌలు గారు, అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నాడు, మహిమైశ్వర్యము అంటున్నాడు. ఏమంటున్నాడు? మహిమ ఐశ్వర్యం అంటే ఈ మంటి ఘట్టాల్లో, ఈ శరీరం అనే మంటి ఘట్టాల్లో ఒక మహిమకు ఐశ్వర్యం ఉందంటున్నాడు. మహిమ ఐశ్వర్యం అంటే ఈ శరీరాల్లో ఒక మహిమ ఐశ్వర్యం ఉంది మనకి. ఎందుకంటే నేను ఈ వారం ఫేస్బుక్లో రెండు వచ్చినాయి, మొత్తం రెండు చూశానమాట. ఒక రెండు కులాలకు సంబంధించిన వాళ్ళు ఏం చేస్తారంటే సరదాగా వాళ్ళ వీడియోలు చేస్తారన్నమాట ఆడోళ్ళు. మేము కామటోళ్ళు, మా దగ్గర బంగారం ఎక్కువ ఉంటుంది, మేము కామటోళ్ళు, మేము చాలా మంచివారం, మేము కామటోళ్ళు, మేము అందరికి ఉపకారం చేస్తామని ఒక ఆడవాళ్ళు 10 మంది అలా చెప్తున్నారు. వేరే కులస్తులు కాపులు మాట, వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము కాపులు, మేము మంచిగా ఉంటాం, మేము అందరం కాపులు, మేము రోషంగా ఉంటాం, ఇలాగ సరదాగా ఫేస్బుక్లో చేసుకుంటున్నారు అన్నమాట. అంటే దేవుడు ఆది నుంచి కూడా మనల్ని ఏం చేశాడంటే ఒక కులానికి సంబంధించినగా చేయలేదు.
యావత్ ప్రపంచం మీద కూడా, యావత్ భూమి మీద బైబిల్ ఏం చెప్తుందంటే, యావత్ భూమి మీద ఒక మనిషి నుంచి ప్రతి మనిషి జాతుడు పుట్టాడు. ఏమండి, అది నల్ల జాతుడు కానీ తెల్ల జాతుడు కానీ, భారతదేశంలో ఎన్నైతే జాతులు ఉన్నాయో, ఎన్నైతే కులాలు ఉన్నాయో, ఈ ప్రపంచ మానవాళి అందరూ కూడా, మనుషులందరూ కూడా ఒకే కులం, ఒకే మనిషి నుండి, అంటే ఆదాము నుండి వచ్చారని బైబిల్ చెప్తుంది. అటువంటి ఆదాము శరీరాన్ని నుంచి మనం వేరైన మనం క్రీస్తుని అనుసరించిన తర్వాత, క్రీస్తుని నమ్ముకున్న తర్వాత మనలోకి ఒక మహిమ ఐశ్వర్యం పెట్టాడంట. ఏంటది? మహిమ ఐశ్వర్యం అంటే చూడండి, ఒక కొండను తీసుకున్నాం అనుకోండి, కొండ మట్టితో చేస్తారు కదా కొండ. ఆ కొండ తీసుకున్నప్పుడు మీరు కింద పడేసినా పగిలిపోద్ది, నేను కింద పడేసినా పగిలిపోద్ది. ఆ కొండకి ఎలా అయితే ఆయుష్ జీవితం ఉందో మన జీవితాలు కూడా అంతే. కొండకి ఎలాంటి జీవితం ఉందో మన జీవితం కూడా అంతే. ఏ కులమైనా సరే చనిపోవాలి, చావు అనేది తథ్యం. ఇది ఆదాము ద్వారా వచ్చిన శాపం. ఆదాము ద్వారా వచ్చిన శాపాన్ని దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు శిలువ యాగంలో ఆయన రక్తం ద్వారా ఆ పాపాన్ని తీసివేసి మనలోకి మహిమ ఐశ్వర్యాన్ని పంపాడు. మహిమ ఐశ్వర్యం ఏంటంటే పరిశుద్ధాత్ముని మనలో ఉంచాడు. ప్రారంభ శతాబ్దంలో కూడా చాలామందికి పరిశుద్ధాత్ముడు తనలో ఉన్నాడని ఎవరికి తెలియదంట. శాస్త్రులకి పరిశులకి తెలియదు. అసలు మాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మాకు తెలియదని అపోస్తుల కార్యాలు 26 అధ్యాయంలో 23:15లో చెప్తాడు. తీయద్దు. ఎప్పుడైతే మనకి పరిశుద్ధాత్ముడు లోపల ఉన్నాడని తెలీదో మనం బైబిల్ చదవం. ఒకటే, బైబిల్ చదవం, దేవుణ్ణి ప్రేమించలేం. ఆ దేవుడు ప్రేమించిన ప్రేమను మనం సొంతం చేసుకోలేం. ఈ ప్రపంచంలో లోకాన్ని పక్కన పెడితే, లోకాన్ని పక్కన పెడదాం కాసేపు, క్రీస్తుని నమ్ముకున్న మనం, సంఘానికి వస్తున్న మనం, క్రీస్తు ఏమైనా మనకు అర్థమయ్యాడా అనేది. ఏమైంది? ప్రభు మనకు అర్థమయ్యాడా? అసలు అర్థమయ్యాడా ప్రభు? యేసు ప్రభు అర్థమవడం అంటే మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం. మీరు గొప్పవారు అని బైబిల్ చెబుతుంది. ఏంటా గొప్పతనం అంటే పైన చెప్తున్నాడు కొలసి పత్రిక, అదే పత్రిక కొలసి 1:12 చూడండి, 1వ అధ్యాయం 12వ వచనం.
అందుచేత
1:12 అదేనా? కలిసి ఉన్నాయా? చేస్తాను.
నిమిత్తము ప్రార్థన చేయుట మానవద్దు.
ఉండమ్మా, చేస్తాను బైబిల్. 1:12 కదమ్మా, కొలసి పత్రిక 1:12 చూడండి.
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి
అందుచేత ఈ సంగతి
వినిన నాటి నుండి మేము
కొలసి పత్రిక 1:12.
12 అంటే మీ నిమిత్తము
మీ నిమిత్తము ప్రార్థన చేయుట
తేజవాసులమ్మా, తప్పు చెబుతూ కొలసి పత్రికను తీసేది మీరు
9 నుంచి 12 వరకు కలిపి ఉంది కదా.
12
కలిపి ఉందా? ఆహాహా.
తేజోవాసులై
అంటే అక్కడి నుంచి చదవండి. 12 1 అధ్యాయం 12వ వచనం.
తేజోవాసులై
మీరు తప్పు చదువుతున్నారు బైబిల్. తేజవాసులైన
పరిశుద్ధుల స్వాస్థ్యములో
చదవండమ్మా.
పాలివారమగుటకు
తేజవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారగుటకును మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞాస్తుతులు చెల్లించవలనని దేవునికి బతిమాలుకొనుచున్నానని పౌలు గారు చెప్తున్నారు.
పరిశుద్ధుల పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెనని దేవుని
నేను భయపడ్డాను. 1:12 బాగా చదివా,
కలిపి
కలిపి ఉన్నాయా?
కిందకుంది.
12వ అధ్యాయం ఏం చెబుతున్నాడు అంటే తేజవాసులు అంటున్నాడు. తేజవాసులు అంటే ఇప్పుడు మనం ఈ రకంగా బైబిల్ చదవకుండా సమయానికి రాకుండా ఉంటే పరలోకం ఇస్తాడా చెప్పండి మనకి? ఇస్తాడా పరలోకం? పరలోకం వెళ్ళాలంటే చాలా కష్టపడాలి. యేసు ప్రభు ఎలా బతికాడో 100% మనం కూడా అలాగే బ్రతకాలి. అలాగైతేనే పరలోకం తెలుసా? యేసు ప్రభు ఎలాగైతే 100% బతికాడో పరిశుద్ధునిగా నీతిమంతునిగా, అలాగే మనం బతికితేనే పరలోకం. మీకు డౌట్ రావట్లేదా? ఇదేంటన్నా మొన్న పరలోకం వెళ్తారని చెప్పా కదా, ఇవాళ యేసు ప్రభువు లాగా 100% బతకాలంటున్నావు అని నన్ను ప్రశ్నించడే మీరు.
పౌలు బాధపడుతున్నాడమ్మా, అదే నేను కాదు, పౌలు గారు బాధపడుతున్నాడు. ఏం బాధపడుతున్నాడు అంటే, మీరు స్థిరముగా ఉండాలి ముందు అంటున్నాడు. మనం సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతుంది బైబిల్. నేను ఎందుకు అంటున్నాను, సురేష్ అంటున్నాడు ఇందాక, అన్న ప్రశ్నలు వేయకన్నా అంటున్నాడు. ప్రశ్న అయిపోతే అలా చెప్పండి, తూతీ మంత్రంగా వాక్యం చెప్పి వెళ్ళిపోతే సరిపోద్దా? ప్రశ్న వేయాలి, ప్రశ్న వేస్తేనే మీ నుండి జవాబు వస్తుంది. నాకు ఆనందం, నాకు కాదు పౌలు గారికి ఆనందం. పౌలు ఆనందపడితే ప్రభు ఆనందపడతాడు కదా. మొన్నేమో నమ్మి బాప్తీసం పొందితే పరలోకం వెళ్ళిపోతాం అన్నాయా, మరి ఈరోజు యేసు ప్రభులు 100% బతకాలంటున్నా, మరి ఎలా అని అడగాలి కదా. మీరు అడగాలి, అలా అడగకపోతే ఎలాగమ్మ చెప్పమ్మా. తేజవాసులు అంటున్నాడు. తేజవాసులు అంటే ఎవరు? తేజవాసులైన పరిశుద్ధులు. తేజవాసులైన పరిశుద్ధులకు స్వాస్థ్యమును అంటున్నాడు. ఎవరికిది? మీరే. కొలసీ పత్రిక సంఘానికి రాస్తున్నాడు. పౌలు గారు 14 పత్రికలు సంఘానికి రాశాడు. అందులో ఒక పత్రిక కొలసీ పత్రిక. ఈ కొలసీ పత్రికలో సంఘానికి రాస్తూ మిమ్మల్ని తేజోవాసులు అన్నాడు పౌలు గారు. ఎవరిని? మిమ్మల్నే. ఎవరైతే యేసునందు విశ్వాసముంచి నమ్మి బాప్తీసం పొందారో మీరందరూ తేజవాసులు అంట. అంటే పరలోక రాజ్యంలో ఉన్న ఆ యొక్క స్థితిని మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. చేసి అంటున్నాడు మీకు స్వాస్థ్యం అంటున్నాడు. స్వాస్థ్యం అంటే అర్థం ఏంటి? స్వాస్థ్యం అంటే అర్థం ఏంటి? ఇవన్నీ తెలుసుకోకపోతే ఎలాగ? రేపు పొద్దున్న సువార్తకి వెళ్ళిపోయి మరి ఇంకా మా వాళ్ళు సువార్త అంటున్నారు, రేపు నేను సువార్త అయితే ప్రాణం ప్రాణం పెట్టేస్తాం అంటున్నారు. ప్రాణం పెట్టేద్దాం మనం అసలు అంటున్నారు. సువార్త అంటే ఏంటి అర్థం ఏంటి? నువ్వు బయటికి వెళ్ళి ఏం చెప్తావు? నీ స్థితి నీకు తెలియకపోతే బయటికి వెళ్ళి ఏం చెప్తావు నువ్వు? సిగరెట్ కాల్చొద్దు, మందు కాల్చొద్దు, వ్యభిచారం చేయొద్దని చెప్తావా? బైబిల్ అలా చెప్పలేదు. పరిశుద్ధులైన మీరు, తేజోవాసులైన మీరు స్వాస్థ్యాన్ని మీరు ముందు అనుగ్రహించుకోవాలి లోపలికి. స్వాస్థ్యం అంటే అర్థం ఏంటి చెప్పండి? స్వాస్థ్యం అంటే అర్థం ఏంటి చెప్పండి? పర్లేదు పర్లేదు పర్లేదు. స్వాస్థ్యం అంటే అర్థం ఏంటి?
మీదే.
రక్షణ అంటే అర్థం ఏంటి? రక్షణ అంటే ఇక్కడ తీసుకునేది లోకంలో. స్వాస్థ్యం అంటే దేవుడు మీకు ఇచ్చేది, క్రీస్తు న్యాయపీఠం ముందు మీకు ఇచ్చేది స్వాస్థ్యం. ఆ స్వాస్థ్యాన్ని ముందే ఇచ్చినట్టు దేవుడు చెప్తున్నాడు. ఆ స్వాస్థ్యం ఇచ్చినందుకు మీరు ఏం చేయాలంట? కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి.
అని పౌలు గారు బతిమాలుకుంటున్నాడు. ఎందుకు బతిమాలుకుంటున్నాడు పౌలు గారు? 13వ వచనం,
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారముల నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాడు.
ఆ కుమారుని యందు.
చదవ అమ్మ, చాలు చాలు, స్లోగా వెళ్తాం, స్లోగా వెళ్తాం, కంగారు ఏం లేదు. నేను చెప్పినంత, నేను రేలంగిలో ఉన్నంతకాలం మీకు ఇలాగే వాక్యం చెప్తాను. మీరు అర్థం కావాలి. మన గతకాలం చెప్పిన మారం మీరు పరిపూర్ణులు కావాలి. మీ పిల్లలకి ఏం చెప్తారు మీరు చెప్పండి? వీళ్ళిద్దరు ఉన్నారు, ఉమాగారు అమ్మాయిలు. వాళ్ళ అమ్మగారికి ఏం చెప్తారు చెప్పండి? అమ్మా ప్రభువుని నమ్ముకో అమ్మా అంటది. నేను నమ్ముకోనే బాబు, నాకెందుకు, నా దేవుడు నాకున్నాడు అని చెప్తారు. ఏం చెప్తారు? వీళ్ళు పొంది ఆనందం వాళ్ళ అమ్మగారు పొందాలంటే వీళ్ళ ముందు ఆనందం పొందాలి. నా బిడ్డలకు నేను వాక్యం చెప్పాలంటే ముందు నేను వాక్యం నేర్చుకోవాలి. నాకు తెలియాలి స్వాస్థ్యం అంటే ఏంటో నాకు తెలియాలి. తెలియకుండా నా బిడ్డలకి ఏం చెప్తాను? అర్థమవుతుందా? అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసిన. రాజ్యానికి నివాసులుగా చేశాడా? చేస్తాడా? చేశాడు. అంటే మీరు దేవుని కుమారులా కాదా? కుమారులు. కుమారులు అంటే తేజవాసులా కాదా? తేజవాసులు. తేజవాసులు అయితే పరిశుద్ధులా కాదా? పరిశుద్ధులు. పరిశుద్ధులు అయితే దేవుని ఆలయంలో దేవుని సన్నిధిలో ఉన్నారు లేదా? ఉన్నారు. ఎలాగైతే దేవుని సన్నిధిలో ఉన్నారో, ఒక పాపం చేయాలంటే నేను దేవుని సన్నిధిలో ఉన్నానని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అలా జ్ఞాపకం చేసుకుంటే మీరు మనం పాపం చేస్తామా? చేస్తామా? ఎవ్వరు చేయరు. నా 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 ముందు మీరు ఉన్నారండి, నేనేం చేయగలను చెప్పండి? పాపం చేయగలనా? మీ కళ్ళు నా మీద ఉంటాయి. అందుకనే మీరు మనం ఒంటరిగా ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో మనం ఉన్నాం అని మీకు జ్ఞాపకం ఉండాలి ప్రతిరోజు. ఇలా ఉండటం వల్ల నేను తేజవాసుని, పరిశుద్ధుని, నీతిమంతుని మీరు ఎప్పుడైతే అనుకుంటారో పాపం నుండి మనకు విడుదల కలగడం కాదు, కానీ పాపం మనం చెయ్యం. అర్థమవుతుందా? పాపమే కాదు, సాటి సహోదరుని కూడా మనం ద్వేషించం, దూషించం. అక్కడ మాట ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పే స్థితిని మనం కోల్పోతాం. అవన్నీ దూరం అయిపోతాయి. అందుకే ఏం చెప్తున్నాడే, ఆ కుమారుని యందు మనకు విమోచన అన్నాడు. అదే పత్రిక చదవండి. ఆయన కుమారుని యందు మనకు విమోచన అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడాయను. ఇంకా ఏలయనగా ఆకాశమందున్నవి, భూమి మీద ఉన్నవి, దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, సింహాసనములైన కానీ, ప్రభుత్వములైన కానీ, ప్రధానులైన కానీ, అధికారములైన కానీ, ఆయన బట్టి సృజింపబడిను. అదే పత్రిక 1:16 చదవండి ఇప్పుడు.
1:16
బుద్ధి జ్ఞాన సంపదలు సర్వములు ఆయన యందు గుప్తములై ఉన్నవి. ఎప్పుడైతే మిమ్మల్ని మనల్ని అంధకార సంబంధమైన లోకం నుంచి దేవుడు విడిపించాడో, తేజో నివాసులుగా మనల్ని పరలోకంలో దేవుడు మనల్ని చూస్తున్నాడు. యేసు ప్రభు ఎలాగున్నాడో మీరు కూడా అలాగే ఉన్నారు. మీరంటే నేను కూడా అలాగే ఉన్నాను. మనకి ఏంటంటే అర్థం ఏంటంటే, ఎండ కాస్తుంది, ఉడికేస్తుంది, చెమట పడుతుంది కదా. మనం ఎప్పుడు పరలోకం వెళ్ళామని ఆలోచిస్తున్నారు మీరు. ప్రభు ఏం చెప్తున్నాడంటే, మీరు రాజ్య నివాసులుగా చేసేసాను మిమ్మల్ని అంటున్నాడు. అది మనం నమ్మలేకపోతున్నాం. అర్థం ఏంటంటే, యేసు ప్రభువుని మనమే మరలా సిలువ వేస్తున్నాం. అంటే యేసు ప్రభు సిలువ వేయబడలేదని మన ప్రవర్తనతోనే మనం చెప్తున్నాం ప్రపంచానికి. మళ్ళీ సంఘానికి వస్తున్నాం, వాక్యం వింటున్నాం, ఆయన సిలువ వేయబడలేదు అంటున్నాం. ఎందుకంటే ఆయన సిలువ వేయబడ్డాడని ముందు మనం నమ్మాలి. నమ్మాలి వద్దా? నమ్మాలి. మనం నమ్మితే పరిశుద్ధాత్మ నీలో ఉండి ఏం చేస్తాడంట? ఆ సిలువ యాగాన్ని స్థిరపరుస్తాడు నీలోను. ఎప్పుడైతే స్థిరపరిచాడో మనం పరిశుద్ధులమని మనకు అర్థమవుద్ది, తేజోవాసులమని మనకు అర్థమవుద్ది. అర్థమవుతుందమ్మా? మన పరిశుద్ధులమైనా నిర్దోషులమైనా? నిర్దోషులమైన మనం ప్రతిరోజు ప్రభువునందు ఆనందిస్తున్నామా లేదా? అది ఆనందిస్తున్నారా? మరి ఆనందిస్తే ఎవరికైనా వాక్యం చెప్తున్నారా? చేస్తున్నారా చెప్పండి? దశలోనికి పత్రిక మొదటి దశలోనికులు ముగిస్తాను. మొదటి దశలోనికులు ఏమైనా సౌండ్ వస్తుందా? వినపడుతుందా? మొదటి దశలోనికులు 3వ అధ్యాయం 8వ వచనం.
ఏలయనగా ప్రభువునందు
ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా, మేమును బ్రతికినట్టే.
స్థిరముగా మేము బ్రతికినట్టే.
చూడండి, అంటే కొలసి సంఘంలో ఏమి లేదంట, స్థిరత్వం లేదు. ఏమి లేదు? మన సంఘంలో ఎలాగుందో అక్కడ అలాగే ఉంది. స్థిరత్వం అంటే అర్థం ఏంటి?
దేంట్లో సరే.
స్థిరత్వం అంటే అర్థం ఏంటి చెప్పండి, పర్లేదు.
ప్రశ్నలు వేస్తాను, చెప్పండి. అలా చెప్పుకుంటూ పోతే మీకు అర్థం కాదు, ఈ జన్మకు అర్థం కాదు. స్థిరత్వం అంటే నేను క్రీస్తునందు నీతిమంతుణ్ణి, క్రీస్తు రక్తం నన్ను పాప విమోచన కలిగించింది, నేను పాపిని కాదు, సంఘంలో ఉన్న వాళ్ళందరూ నీతిమంతులు అని బైబిల్ చెప్తుంది. అది స్థిర ఏమంటే ఏలయన మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా మేము బ్రతికినట్టే. ఇంకా 12 అధ్యాయం 12 వచనం, మరియు మన ప్రభువైన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములు పరిశుద్ధత విషయములు అనింద్యముగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ప్రేమ అభివృద్ధి వర్ధిల్లుంటే ప్రభు దయచేయను.
మరియు మన ప్రభువైన తన వచ్చినప్పుడు మన తండ్రి
మీకు దేవుడు ప్రేమ దయచేయాలి అంటే ముందు మనం స్థిరంగా ఉండాలి. ఎనీ టైం మీరేం భయపడద్దు, అస్సలు మీరేం భయపడద్దు. మనం చివరి కాలంలో ఉన్నాం. ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచడం లేదో, తమ్ముడు నువ్వు, నీకు చెప్తున్నాను, ఎంత తొందరగా బాప్తిసం పొందితే అంత మంచిది. మిమ్మల్ని ప్రేమించే చెప్తున్నాను అమ్మ, మీరును ఎంత తొందరగా మారు మనసు పొంది బాప్తిసం పొందితే అంత మంచిది. ప్రభు వచ్చాడా మీ పని అయిపోయినట్టు, ఇంకా మిమ్మల్ని ఎవ్వరు రక్షించలేరు. తొందరపడి క్రీస్తు ఎవరు వేరే దేవుడు, వేరే దేశపు దేవుడు అని మీరు తొందరపడి మాట్లాడకండి. ఈ ప్రపంచానికి ఒక్కడే దేవుడు, ఒకడే ఇద్దరా? ఒక్కడే. ప్రతి కుటుంబానికి కూడా ఒక్కడుంటాడా తండ్రి, ఇద్దరు ఉంటారా? ఒక్కడే ఉంటాడు తండ్రి. నాన్ననే అతను కుటుంబానికి ఒక్కడే. ఇద్దరుంటే బాగుంటుందా? బాగోదు. ఇద్దరు నాన్నలు ఉంటే సరి బాగోదు, ఒకే నాన్న ఉండాలి. అలాగే ప్రపంచానికి కూడా ఒకటే దేవుడు. ఆ దేవుడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. ఆయన మీరు ఏం చేయనక్కర్లా, మీ ఆస్తులు ఆయన ఇవ్వనవసరం లేదు, అసలు మీరేమి చేయనవసరం లేదు. మీ హృదయములో విశ్వసించి నోటితో ఒప్పుకోవాలి. ఏం ఒప్పుకోవాలి చెప్పండి? ఏం ఒప్పుకోవాలి? ఏం ఒప్పుకోవాలి? యేసు ప్రభువా, నా పాపము నిమిత్తం సిలువెక్కి రక్తం కార్చి నన్ను రక్షించుకున్నావు, అది నేను నమ్ముతున్నాను. అదా నా పాపాలు క్షమించబడి ఉన్నవన్నీ నమ్ముతున్నాను, అంతే. ఎప్పుడైతే ఆ మాట మీరు అన్నారో క్రీస్తు మీలోకి ఏం పంపుతాడంట? పరిశుద్ధాత్మని పంపుతాడు. అప్పటి నుంచి ఆయన పని చేసుకుంటాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మను మీలోకి వచ్చాడో అప్పటి నుంచి పరిశుద్ధాత్మను మిమ్మల్ని ఏం చేస్తాడంట? పరిశుద్ధులుగా తీర్చుకుని ఆయన పని అది. మనం ఏం చేసేది లేదు.
చాలామంది అనుకుంటారు మనకు మనం పరిశుద్ధులం అవ్వాలనుకుంటారు. దేవుడు రక్షణ ఉచితంగా ఇచ్చింది ఊరకనే, క్రీస్తుని పంపింది ఊరకనే, అవును కదా? రక్షణ ఊరకనే, మిమ్మల్ని సంఘంలో చేర్చింది ఊరకనే, అన్నీ ఊరకనే, ఫ్రీ. అందుకని చెప్పాడే ఆయన ఉచిత కృప వలన మీరు మిమ్మల్ని నీతిమంతులుగా చేశాడు. రోమపత్రిక 3:24. ఉచితంగా. ఈ ఉచితం అనేటప్పటికీ మనకి చాలా చీప్ అయిపోతుంది అన్నమాట. ఏదైనా కొండకెళ్ళాలనుకోండి, గౌరీపట్నం వెళ్ళాలనుకోండి, డబ్బు. ఇప్పుడు ఆయన వస్తున్నాడు, రెండో రాకడ కాదు, మధ్య ఆకాశానికి వస్తున్నాడు. ఇంకా కొన్ని రోజులు ఉంది. ఆయన వచ్చిన క్షణాన్న ఈ దేహం చూసారా, సహోదరుల మధ్యన గొడవలు వచ్చినప్పుడు ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మీటింగ్ పెట్టారు. మన ఉమాగారు మీటింగ్ కట్టినప్పుడు 2 లక్షలు అయినాయి, మళ్ళీ పక్క వాళ్ళు మీటింగ్ కట్టినప్పుడు 2 లక్షలు అయినాయి. ఇన్ని లక్షలు పెట్టి మీటింగ్లు ఎందుకు పెడుతున్నారు చెప్పండి, ఒక మాట చెప్పండి, ఎందుకు పెడుతున్నారు? ఒక ఆత్మకైనా? తీరా ఆత్మను రక్షించుకున్నాక సంఘంలోకి వచ్చాక అదే ఆత్మను మళ్ళీ మనం దూరం చేసుకుంటున్నాం. అదే ఆత్మను ఎలాగైతే 2 లక్షలు ఖర్చు పెట్టి ఒక ఆత్మను రక్షించుకున్నావో సంఘంలోకి, అదే ఆత్మని మనం మన మాటల వల్ల పోగొట్టుకుంటున్నాం.
అలా పోగొట్టుకోకూడదంటే మీరు నీతిమంతులని మీకు తెలియాలి. మీ కొరకు యేసుక్రీస్తు ప్రాణం అర్పించారన్న విషయం మీకు తెలిస్తే మీరు స్థిరముగా నిలిచినట్టే. అది తెలియకపోతే మనలో రకరకాల అసూయ ద్వేషాలు రగులుతూ ఉంటాయి. సంఘంలో ఇప్పుడు అసూయలు, ద్వేషాలు, కుళ్ళు, కుతంత్రాలు ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? మనం అందరూ ఎవరు ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పరలోకంలో అంటున్నామో, అసలు కుటుంబం ఎలాగంటున్నామని చెప్పండి. ఇక్కడ కుటుంబం భూమి మీద ఒక కుటుంబం పరలోకంలో ఉంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కుటుంబం అనే కుటుంబం పరలోకం ఉంది కనుకనే భూమి మీద మన తండ్రి కుటుంబాలు ఉన్నాయి. మీకు అర్థమైందా? అందుకని మీరు జాగ్రత్తగా మీరు నాయం దయవుంచి మీ మేలుకు చెప్తున్నాను, పౌలు గారు పత్రికలు చదవండి. మీకు ఒకటి పెడుతున్నాను వచ్చేవారం. ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క పేపర్ చదవండి, ఒక్కొక్క అధ్యాయం ఇక్కడ నుంచి చదవండి, పర్లేదు. ఈరోజు ఎలాగైతే స్థిరంగా నిల్చొని పాట పాడారో చక్కగా ఉంది. రేపు పొద్దున అతను ప్లే చేస్తాడు, రేపు పొద్దున పాట అది వీడియోలో పెడతాడు, అది చూడండి. మీరు ఎలా పాడారో మీకు అర్థమవుతే ఆ పాటను బట్టి మళ్ళీ మీరు నేర్చుకుంటారు. అలాగే ఒక అధ్యాయం చదవండి, ఒక అధ్యాయం నాలుగు వచనాలు అయినా చదవండి, 6 వచనాలు చదవండి. చదివితే మీ వచనాలు అతను వీడియో చేస్తాడు, ఎలా చదివారో మీకు అర్థమైపోద్ది, అవునా? అలా మీరు చదువుతుంటే వారం వారం ఏమవుతారంటే మీరు ఏమవుతారు? స్థిరులు అయిపోతారు. స్థిరులు అయిపోతే సంఘం అంతా హ్యాపీగా ఉంటుంది. హ్యాపీగా ఉంటే ఎవరికి ఆనందం? ఎవరికి ఆనందం? దేవునికి ఆనందం. అందుకే తేజోవాసులైన మీరు, పరిశుద్ధులైన మీరు ఏం చేయాలంటే కృతజ్ఞాస్తుతులు ఎల్లప్పుడూ చెల్లించాలి. అలా చెల్లిస్తే మనకి మేలు, సంఘానికి మేలు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. తండ్రి, మీ సన్నిధులు మేము తేజోవాసులమని, నీతిమంతులమని, పరిశుద్ధులమని మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు రక్తం ద్వారా తండ్రి మాకు తెలియజేశారు తండ్రి. తండ్రి, మేము పాప విముక్తులమని, మేము పాపం లేనివారు అని మీ సన్నిధిలో నిలబెట్టినందుకు మీకు వందనాలు తండ్రి. అలాగే తండ్రి, సంఘంలో తండ్రి ఎంతమంది అయితే తండ్రి స్థిరముగా నిలిచే భాగ్యాన్ని మీరు ఏమన్నా తండ్రి, పరిశుద్ధాత్మ ద్వారా మీరు ఆ కార్యాన్ని నెరవేర్చి తండ్రి మీరే మహిమ పొందుతారని మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.